ప్రతి ఒక్కరికి స్నేహితులు ఉంటారు. ఏ వయసుకు తగ్గ స్నేహాలు వాళ్ళకు ఉంటాయి. ఎల్కేజీలో చదువుతున్న పిల్లలకి స్నేహితులు ఉంటారా? ఉంటారు. అందుకే ఈ రోజు చూస్తే పిల్లలు, స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు అన్ని బ్యాండ్లే, చెయ్యి అంతా కూడా బ్యాండ్లే. ఏంట్రా ఇదంటే ఫ్రెండ్షిప్ డే అంటున్నారు. అసలు ఏంటి ఫ్రెండ్షిప్ అంటే అర్థం ఏంటి? నిజమైన స్నేహానికి అర్థం ఏంటి? ఫ్రెండ్షిప్ డే రోజు ఒక బ్యాండ్ కట్టేసుకుని ఊరంతా తిరిగేస్తే అదే నిజమైన స్నేహం? ఏంటి నిజమైన స్నేహం? దుర్దశలో కూడా నేనున్నాననే భరోసానే నిజమైన స్నేహం. నిజమైన స్నేహితుడు మన పరిస్థితి అంతా తారుమారైపోయినా సరే మన పక్కనే ఉంటాడు, మనల్ని విడిచిపెట్టడు, నేనున్నాననే ధైర్యాన్ని ఇస్తాడు. ఓడిపోతున్నప్పుడు ప్రోత్సాహాన్ని ఇస్తాడు. మిత్రమా, నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడొద్దు, ఒకానొక దినాన దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. పరిస్థితులు ఎలా మారిపోయినా సరే గుర్తుంచుకో, నీకు నేనున్నాను. నీ వాళ్ళు నిన్ను విడిచిపెట్టేసినా సరే, నీ పరిస్థితులు అంతా తారుమారైపోయినా సరే, నేననే వాడిని ఒక్కడిని నేను నీకు ఉంటాను. ఇది కదా భరోసా, ఇది కదా ధైర్యం. అది ఆ మాటలో ఉన్న అర్థం. సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో మనం చదువుకున్నది అదే. మళ్ళీ ఒకసారి చదవండి, బాగుంటుందన్నమాట. నిజమైన స్నేహితుడు ఫేక్ ఫ్రెండ్ కాదు, అంటే ఫ్రెండులా నటించేవాడు కాదు, నిజమైన స్నేహితుడు. నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడంట? విడువక ప్రేమించును. ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా సరే నిన్ను విడిచి.